ఇప్పుడు జయసూర్య గారు తమ మనోభావాలను మనతో పంచుకుంటారు. యాంకర్ అలా అన్న మరుక్షణమే సెర్చ్ లైటు వర్మ, కాజా, డేవిడ్లతో కలిసి కూర్చుని ఉన్న జయసూర్య మీదకు ఫోకస్ చేయబడింది. తనతో పాటు కదులుతున్న వెలుగులో చకచకా నడిచిన జయసూర్య వేదికపైకి చేరుకుని మైకు ఉన్న పోడియం వెనుకకు వెళ్ళి నిలబడ్డాడు. స్పందన టీవీ యాజమాన్యానికి, ఉద్యోగులకు, ప్రేక్షకులకు నమస్కారములు. నేను సైతం అని కాకపోవచ్చు, కానీ కనీసం నా వరకు నేనైనా కట్నం పుచ్చుకోకుండా ఆదర్శ వివాహం చేసుకోవాలన్నదే నా నిర్ణయం. అలా కనీసం కొద్ది మందికైనా నేను మార్గదర్శకం కాగలిగితే నా జన్మ ధన్యమైనట్లేనని భావించాను. నా తల్లిదండ్రులు కూడా నా ఆదర్శానికి అంగీకారం అయితే తెలిపారు. కానీ ఆచరణలోకి వచ్చేసరికి నా తండ్రి గారు, సంధ్యాకుమారి తండ్రి గారు ఇద్దరు కలిసి మమ్మల్ని మోసగించారు. వారి తప్పిదం కాస్త ప్రేమికులమైన మా మధ్యనే అపార్థాలను తెచ్చిపెట్టింది. తాత్కాలికంగా విడిపోయినా త్వరలోని వాస్తవాలు గ్రహించి పశ్చాత్తాపంతో చేరువయ్యాము. మళ్ళీ మా పెద్దవాళ్ళు కూడా మా ఆదర్శ వివాహానికి శరవేగంతో ఏర్పాట్లు చేసి అదే కళ్యాణ మండపంలో జరిగేలా మరో సుముహూర్తం నిర్ణయించారు. వివాహానికి మొదటి పర్యాయం వచ్చిన వారితో పాటు అప్పుడు హాజరు కాలేకపోయిన వారందరూ ఆసక్తిగా వచ్చారు. బంధుమిత్రులతో కళ్యాణ మండపం కిటకిటలాడిపోయింది. అయితే అక్కడ చరిత్ర పునరావృతమైంది. మా తల్లిదండ్రులు అతి రహస్యంగా ఆత్మద్రోహం చేసుకుంటూ దొరికిపోయారు. ఇక అక్కడ ఆ వాతావరణంలో నిలవలేకపోయాము. రాజుకుంటున్న మనసులతో రాజధానికి చేరుకున్నాము. మా ఇరువురు ఆలోచనలను స్పందన టీవీ వారు సహృదయంతో సరైన దృక్పథంతో అర్థం చేసుకుని మా వివాహానికి ఒక చక్కని రూపకల్పన చేశారు. వారికి సర్వదా కృతజ్ఞతలు. ఈరోజు రాత్రి ఇదే వేదిక మీద ఏడు గంటల నుండి ఎనిమిదిన్నర గంటల వరకు కొనసాగే ముహూర్తంలో జరిగే మా వివాహంతో సమాజానికి ఓ శాంతి సందేశాన్ని ఇవ్వబోతున్నాము. మీరందరూ మీ మీ బంధుమిత్ర సపరివారంగా మా వివాహాన్ని తిలకించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ధన్యవాదములు అంటూ చేతులు జోడించి ముగించాడు Jayasurya. Thank you very much Jayasurya గారు. మీ భావావేశంతో మంచి స్పందన కలిగించారు. దయచేసి మీరు కూడా వేదిక మీదే సంధ్యాకుమారి గారి సరసన ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం అన్నాడు యాంకర్.
మరో మరో నమస్కారం చేసిన జయసూర్య వెనక్కి వెళ్ళి సంధ్యాకుమారి పక్కన కూర్చున్నాడు. వారిరువురు బ్రైట్గా కనిపించేలా వారి మీదకు ఫోకస్ చేయబడింది సెర్చ్ లైట్ లేత రంగు కాంతులతో. ఆధునిక భావాలు, నూతన ఆలోచనలు, సామాజిక బాధ్యత కలిగి ఉండి మేడ్ ఫర్ ఈచ్ అదర్లా కనిపిస్తున్న ఈ అందమైన జంట వివాహాన్ని కన్నుల పండుగగా ప్రత్యక్ష ప్రసారంలో సాయంత్రం ఏడు గంటల నుండి తిలకించి వీరిని ఆశీర్వదించవలసిందిగా, వీరి భావాలను, స్పందనను సమాజానికి అందివ్వడానికి ప్రయత్నించవలసిందిగా స్పందన టీవీ ప్రేక్షకులను అభ్యర్థిస్తున్నామంటూ ఆ కార్యక్రమాన్ని అప్పటికి ముగించాడు యాంకర్. పదండయ్యా వెళ్దాం ఆవేశంగా అన్నాడు జయరామయ్య టీవీ ఆఫ్ చేస్తూ. ఎక్కడికి బావగారు అన్నాడు ప్రజాపతి ఆశ్చర్యపోతూ. ఎక్కడికేమిటి బావగారు, ఆ కళ్యాణ వేదిక దగ్గరకే. మీరు చెల్లెమ్మ కాళ్ళు కడుగు కన్యాదానం చేయకుండా ఆ పెళ్ళి ఎలా జరుగుతుందో చూస్తాను. అమ్మో, నేను నా భార్య అక్షంతలు వేయకూడదనే అన్నాడు కోపంగా జయరామయ్య. అందరూ తెల్లబోయి చూశారు. వాడు తిక్క వెధవ, అయితే నేను అక్షంతలు వేయకుండా టీవీ ముందర చేతులు కట్టుకుని కూర్చోవడానికి వెర్రి వెధవనా అన్నాడు కోపంగానే. ఎలా బావగారు, ఆ కళ్యాణ వేదిక స్పందన స్టూడియోలో ఏర్పాటు చేయబడబోతుంది అన్నాడు ప్రజాపతి దిగులుగా. ఆ స్టూడియోకి వెళ్దాం పదండి. ఆ స్టూడియో ఇక్కడెక్కడుందండి, హైదరాబాద్లో ఉంది కదా, హైదరాబాద్కే కదా మనం వెళ్ళాలనుకుంటున్నది అన్నాడు జయరామయ్య కాస్త విసుగ్గా. ఎలా బావగారు, మన ఊరు నుండి వేగంగా కారులో వెళ్ళినా పన్నెండు గంటలకు పైగానే పడుతుంది కదా, మరి ఏడెనిమిది గంటల గంటలే వ్యవధి ఉంది మన వాళ్ళ వివాహానికి అన్నాడు ప్రజాపతి. కారులో వెళ్తే కదా ఆలస్యం, మనం విమానంలో వెళ్తాం అన్నాడు జయరామయ్య. విమానంలోనా అంటూ ఆశ్చర్యపోయాడు ప్రజాపతి. కానీ ఆ వెంటనే జయరామయ్య వైపు ప్రశంసాపూర్వకంగా చూశాడు. తమ ఊరు నుండి విమాన సర్వీసులు నడుస్తున్నవైనో అందదాకా స్ఫురణకు రాలేదు అతనికి. విమానానికైనా ఇంకా అట్టే వ్యవధి లేనట్టుంది, ఈ లోపల టికెట్లు అవి అన్నాడు సంశయంగా. అలాంటి వాటికంతా మనకున్నాడు కదా ఇంటర్నెట్ శాస్త్రులు అంటూ ఫోన్ దగ్గర నడిచాడు జయరామయ్య. ఇదిగో శాస్త్రులు, నీవు అర్జెంటుగా ఓ పని చేయాలన్నాడు ఇంటర్నెట్ శాస్త్రులు లైన్లోకి రాగానే. మీ అర్జెంటు పనిని యమ అర్జెంటుగా తర్వాత చేసి పెడతాను, కానీ అవతల మీ అబ్బాయి పెళ్ళి టీవీలో జరగబోతుంది, నేనేం చెప్పినా వినకపోతురి అన్నాడు ఆయన. ఆ భాగవతం అంతా టీవీలో మేము చూశాం లేవయ్యా, మనం లేకుండా వాడు పెళ్ళి ఎలా చేసుకుంటాడు, కానీ నీవు అర్జెంటుగా విమానంలో హైదరాబాద్కు ఆరు టికెట్లు బుక్ చేయాలి. విమానంలోనే? విమానంలోనేనయ్యా.
ఆరు మంది ఎవరు బాబు? నేను, నా భార్య, ప్రజాపతి గారు, చెల్లెమ్మగారు, మీరు, సత్తిపండు. నేను సత్తిపండు కూడానా అండి? ఖచ్చితంగా మీరిద్దరు మాతో రావాల్సిందేనయ్యా. విమానం టికెట్కు డబ్బు పదిహేను వేలు ఇప్పుడే ఆటోలో సత్తిపండుతో పంపిస్తున్నాను. నిజమా? నిజమేనయ్యా బాబు. ఖర్చుకు వెనకడకుండా హైదరాబాద్లో మీకు అందరికీ మంచి భోజనాలు వసతి ఏర్పాటు చేయిస్తా. నీవు నష్టపోకుండా మంచి సంభావన కూడా ఇస్తాను. అయితే నేను కూడా బయలుదేరి బయలుదేరాల్సిందేనన్నమాట. నీవు కూడా మాతో వచ్చి తీరాల్సిందేనయ్యా. లేకపోతే హైదరాబాద్లో దిక్కు తోచక దిక్కు తెలియక చస్తాం మేము. కాబట్టి వెంటనే విమానం అంటూ ఇంకా ఏదో చెప్పబోతున్న జయసూర్యకు ఫోన్లో ఏదో పెద్ద శబ్దం వినబడ్డంతో కంగారు పడిపోయాడు. హలో హలో శాస్త్రి శాస్త్రి గారు అన్నాడు పెద్ద స్వరంతో. హలో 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 శాస్త్రి గారు అన్నాడు మరింత గట్టిగా రామయ్య. హలో, మీరెవరండి అంటూ కొత్త గొంతు కంగారుగా వినిపించింది. నేను జయరామయ్యనమ్మా. ఇంతకు మీరెవరు? ఇంటర్నెట్ శాస్త్రి ఏమయ్యాడు? నేను వారి పెద్ద అబ్బాయి రఘురామ శాస్త్రినండి. మా నాన్నగారు హఠాత్తుగా కళ్ళు తేలే సోఫాలో వెల్లకిలా పడిపోయారండి. మరింత కంగారుగా వినిపించింది అతని స్వరం. అంతేనా? మీ ఇంటి మీద విమానం ఏదో కూలిపోయింది అనుకుని గాబరా పడిపోయాను నేను. మరేం లేదే అబ్బాయి, మీ నాన్నగారు నా మాటలతో ఆశ్చర్యం ఎక్కువైపోయి మూర్చిపోయి ఉంటారు. అంతే, నీవు అర్జెంటుగా ఐస్ వాటర్ ముఖాన్ని చల్లి అర్జెంటుగా ఫోన్ చేతికి అన్నాడు జయరామయ్య. రెండు నిమిషాల తర్వాత హలో అంటూ నీరసంగా వినిపించింది ఇంటర్నెట్ శాస్త్రి గొంతు ఫోన్లో. నీవిలా మూర్చపోతుంటే అవతల విమానం వెళ్ళిపోతుందే శాస్త్రులు. అర్జెంటుగా వెళ్ళి ఆరు టికెట్లు బుక్ చేయి. డబ్బు తీసుకుని సత్తిపండు వచ్చేస్తున్నాడు ఆటో మీద. టికెట్లు తేవడం, విమానం ఎక్కడం, హైదరాబాద్ చేరడం పెద్ద పనేం కాదు, కానీ నాకే ఒక అనుమానం తెలుస్తుంది అన్నాడు ఇంటర్నెట్ శాస్త్రి. ఏమిటి శాస్త్రులు నీ అనుమానం అన్నాడు జయరామయ్య. మీరు హైదరాబాద్లో ఆవేశం తెచ్చుకుని ఆత్రపడి తొందరపాటు పని ఏదైనా చేస్తే మాకందరికీ ఇబ్బంది కదా, పైగా ఊరుగాను ఊరాయే అన్నాడు ఇంటర్నెట్ శాస్త్రి. నీకు ఆ భయం అక్కర్లేదయ్యా, పెళ్లి సజావుగా జరగడానికి సహకరిస్తా. ఎటొచ్చి కన్యాదానం మాత్రం మా వియ్యంకుడు వియ్యపురాలు చేయాలి. పెళ్లి ఆశాంతం నా భార్య కళ్ళారా చూడాలంతే. మీకింత మంచి బుద్ధి ఎప్పుడు పుట్టిందండి బాబు అన్నాడు ఇంటర్నెట్ శాస్త్రి ఆశ్చర్యపోతూ. ఈ మధ్యనే పుట్టుకొచ్చింది కానీ నీవెక్కడైనా పడిపోయావు మళ్ళీ, ముందు మన టిక్కెట్ల సంగతి చూడండి అంటూ ఫోన్ పెట్టేశాడు జయరామయ్య. అతడు బీరువా నుంచి పదిహేను వేల రూపాయలు తెచ్చి సత్తిపండు చేతికిచ్చారే, నువ్వు అర్జెంటుగా ఆటోలో వెళ్ళి ఇంటర్నెట్ శాస్త్రికి ఈ డబ్బు ఇచ్చి అదే ఆటోలో తిరిగి వచ్చేయాలి, మనకు చాలా పనులు ఉన్నాయి ఇక్కడ అన్నాడు. మాయల ఫకీర్కు డబ్బు ఇచ్చి వచ్చేస్తా కానీ నేను మాత్రం హైదరాబాద్కు రానయ్యా అన్నాడు సత్తిపండు. నీకేం రోగం రా, నేను మీతో పాటు వచ్చేస్తే ఇల్లు ఎవరు చూసుకుంటారు అన్నాడు సత్తిపండు దబాయింపుగా. ఇల్లేం కాదులేరా, నీవు లేకుండా వాడి పెళ్ళి ఏమిటి? అది కాదయ్యా అన్నాడు సత్తిపండు నీళ్ళు నములుతూ. ఏందిరా నీ నస?
నాకు భయమయ్యా. భయం ఎందుకురా? పైకి ఎగిరాక విమానం కింద పడిపోతే నేను చచ్చిపోతాను కదా. ఒరే శుంఠా, విమానం పడిపోతే మేము నీతో పాటే చచ్చిపోయి ఆ లోకాలకు నీతో పాటే వచ్చి చస్తాం కదా. అక్కడి మమ్మల్ని ఇలాగే చంపుకు తిందు కానీ నీవు అర్జెంటుగా ఇంటర్నెట్ శాస్త్రి ఇంటికి వెళ్ళరా అన్నాడు జయరామయ్య కోపంగా. అది కాదయ్యా, నీకేం తెలీదు. ఇంకా ఏం తెలీదురా? అక్కడ హైదరాబాద్లో ఎవరిని పడితే వాళ్ళని పొడి చేస్తుంటారు, బస్సులు మనుషులు గుద్దేస్తుంటాయి. నీవెప్పుడు చూసావురా? టీవీలో ఎప్పుడు చూపిస్తారు కదా. ఒరే ఒరే ఒరే, ముందు మమ్మల్ని చంపేస్తున్నారా మహాప్రభో. నీ వెధవ ప్రాణానికి మా అందరి ప్రాణాలు అడ్డేస్తారు నాయన. మా మీద దయ చూపి వెళ్ళిరారా నాయన, అవతల టైం అయిపోతుంది అన్నాడు జయరామయ్య ఆయాసపడిపోతూ. సత్తిపండు ఏదో సనుక్కుంటూ బయలుదేరాడు. బావగారు, మేము అలా ఇంటికి వెళ్ళి బట్టలు పట్టుకొస్తాం, బట్టలు డబ్బు పట్టుకొస్తాం అన్నాడు ప్రజాపతి. డబ్బు ఎందుకు బావగారు, మరో నయా పైసా ఖర్చు చేయడానికి వీల్లేదు. చెల్లెమ్మ ఇక్కడే ఉంటారు కానీ మీరు తొందరగా ఇంటికి వెళ్ళి మీ ఇద్దరికి బట్టలు సర్దుకుని చప్పున వచ్చేయండి. ఇక్కడే భోజనాలు ముగించుకుని విమానం దగ్గరికి వెళ్ళిపోదాం అన్నాడు జయరామయ్య. మన పిల్లలు మనకిచ్చిన షాక్ ట్రీట్మెంట్తో నాకన్నా మీలోనే పెద్ద మార్పు వచ్చేస్తుంది అన్నాడు ప్రజాపతి బయలుదేరుతూ. ప్రజాపతి సూట్కేసు ఒక ఆటోలో, ఇంటర్నెట్ శాస్త్రి తన ఎయిర్ బ్యాగ్తో మరో ఆటోలోనూ ఒకేసారి జయరామయ్య ఇంటి ముందు దిగారు. అందరూ ఐదు నిమిషాలు తయారైపోవాలి, అట్టే వ్యవధి లేదు, మంచి కాలం, అందరికీ టికెట్లు దొరికాయి అంటూ తొందర పెట్టాడు ఇంటర్నెట్ శాస్త్రి ఇంట్లో అడుగు పెట్టగానే. పది నిమిషాలు అందరూ సిద్ధమైపోయారు. ఒరే సత్తిపండు, నా దిండేదిరా అన్నాడు జయరామయ్య బయలుదేరుతూ. ఇదిగో నా దగ్గరే ఉంది అంటూ సూట్ కేసు ఓ చేత్తో మరో చేతిలో పాత దిండు పట్టుకొచ్చాడు సత్తిపండు. అతని బట్టల సంచి కూడా అతని భుజానికి వేలాడుతుంది. ఈ దిండేమిటి మహాప్రభు అన్నాడు సీరియస్గా ఇంటర్నెట్ శాస్త్రి. విమానంలో వీపు కానించుకుని కూర్చోడానికి ఇది లేకపోతే నాకు వీపులో నొప్పి వస్తుందేమో అన్నాడు జయరామయ్య. మీ ఆలోచన గొప్పదయ్యా తండ్రి. ఇక్కడ ఎగిరి అక్కడ దూకే విమానంలో ప్రయాణం ఎంతసేపు అని. పైగా విమానంలో అన్ని లేటెస్ట్ పుష్ బ్యాక్ సీట్లే కదా, దిండ్లు పరుపు చుట్టలు అస్సలు అవసరం లేదు. బాబు సత్తిపండు, ఆ దిండు కాస్త ఇంట్లోనే ఉంచే నాయన అన్నాడు ఇంటర్నెట్ శాస్త్రి. మీరుండండి శాస్త్రులు, విమానం తాలూకా గొప్ప సీట్లలోనే నాకు ఈ దిండు కావాల్సింది. రైల్లోనో బస్సులోనో కారులోనో అయితే అవసరం లేదు. ఒరే సత్తిపండు, నువ్వు జాగ్రత్త పట్టుకురారా దిండుని. సత్తిపండు బుద్ధిగా తలూపాడు. మీరు వీపు కానించుకోవడానికి ఆ పాత దిండే కావాలా వికారంగా? ఒరే సత్తిపండు, ఆ పాత దిండు అవతల పడేసి లోపలికి వెళ్ళి బూరుగు దిండుకు కొత్త తొడిగేసి పట్టుకురారా అంది సీతాలక్ష్మమ్మ కోపంగా. దాని మాటలకేం గానీ ఆ దిండిలే అందివరా, పాత దిండు అయితే ఎవరు పట్టుకోపోరు, ఎక్కడైనా మర్చిపోయినా అక్కడే ఉంటుంది అన్నాడు జయరామయ్య. యజమాని మాటలను మన్నించి పాత దిండును పదిలంగా జయరామయ్యకి అందించాడు సత్తిపండు. తిక్క కుదిరింది కానీ రోకలి తలకు కుదిరింది కానీ రోకలి తలకు చుట్టమన్నట్ట వెనకటికి ఎవరో మహానుభావుడు అలా ఉంది. పదిహేను వేలు ఖర్చు చేసి విమానంలో వెళ్తూ మహారాజా లెవెల్లో వీపు కానించుకోవడం దిండు, అది పరమ పాతది. ఇది ఓ వింత అనుభవం. ఈ వింత వివాహ సంబరంలో కానివ్వండి, బయలుదేరండి బయలుదేరండి అన్నాడు ఇంటర్నెట్ శాస్త్రి. తను ఎప్పుడు చూడని విమానాశ్రయాన్ని, విమానాన్ని అంత దగ్గరగా చూడగానే బాగా భయపడిపోయాడు సత్తిపండు. నేను ఇంటికి వెళ్ళిపోతానయ్యా, ఇంటికాడ కాపలా ఉంటాను అన్నాడు గోలబెట్టాడు. అతని భయం చూసి అందరు నవ్వేశారు. ఒరేయ్, నీవు రాకపోతే నేను విమానం ఎక్కనంతే అంటూ తిరిగి భయపెట్టాడు జయరామయ్య. దాంతో హే చేసేదేమి లేక వారితో పాటు విమానం కేసి నడిచాడు సత్తిపండు. విమానంలో ఈ సీటేమో బాగానే ఉన్నట్టుంది, కానీ ఎందుకైనా మంచిది, నా దిండు నాకు ఇవ్వరా, నడుం కింద ఆనించుకుంటాను అన్నాడు జయరామయ్య. ఈ సీటు నాకేం కుదురుగా లేదయ్యా, ఈ దిండు నడుం కింద పెట్టుకుంటేనే బాగుంది, నేను ఇవ్వను అనేసాడు సత్తిపండు. అలాగే ఉంచుకోరా, కానీ అవతల అక్కడ దిగిపోయేటప్పుడు మర్చిపోతావేమో. నేనేం మర్చిపోనా, భద్రంగా పట్టుకొస్తానండు సత్తి ఆవులిస్తూ. ఆ సీట్లో ఆ వాతావరణంలో అతనికి నిద్ర ముంచుకొచ్చేస్తుంది. సకాలంలో బయలుదేరిన విమానం సరైన సమయానికి హైదరాబాద్ విమానాశ్రయంలో దిగింది. స్పందన స్టూడియోలో ఏర్పాటు చేయబడ్డ చిన్నపాటి కళ్యాణ వేదిక కడు రమణీయంగా కళకళలాడుతూ కనిపిస్తోంది. యాంకర్ సైతం పెళ్లి పెద్దల పట్టుబట్టలతో చాలా ఆకర్షణీయంగా కనిపిస్తున్నాడు. స్పందన టీవీ ప్రేక్షకులకు మా శుభాకాంక్షలు. ఉదయం మీకు పరిచయం చేయబడిన వధూవరులు చిరంజీవి సంధ్యాకుమారి, చిరంజీవి జయసూర్యల వివాహం మరి కాసేపట్లో జరగబోతున్నది. ఈ వింత వివాహానికి అక్కడి బంధుమిత్రులతో పాటు ఇక్కడ ఆహుతులు, స్పందన టీవీ ప్రేక్షకులైన వీరందరూ కూడా కావడం మాకెంతో గర్వకారణంగా ఉంది. ఈ యాంకర్ వాక్ ప్రవాహం సాగిపోతుండగా సెర్చ్ లైట్ వింత వెలుగులతో ఒకవైపుగా తమ మిత్రులు మిత్రురాళ్ళ సరసన పెళ్లి దుస్తులతో మెరిసిపోతూ కూర్చుని ఉన్న జయసూర్య సంధ్యాకుమారుల మీదకు ప్రసారం చేయబడింది. వివాహపు తంతు ప్రారంభించే ముందు రెండు మూడు నిమిషాల పాటు వధూవరుల స్నేహితుల్ని, మిత్రురాళ్ళని మరియు ముఖ్యంగా కన్యాదాన కార్యక్రమం నిర్వహించడానికి ఘటోత్కచపురం నుండి సకాలంలో మా స్టూడియోకి విచ్చేసిన ఆపద్ధర్మ జనని జనకులు అయిన working women's hostel president Shrimati Sridevi గారిని మరియు ఆమె భర్త రిటైర్డ్ మేజర్ రాజారావు గారిని పరిచయం చేస్తాను. యాంకర్ మాటలకు హఠాత్తుగా ఆటంకం కలిగింది. కాస్త ఆపుతారా అంటూ ఒక కంఠస్వరం పెద్దగా వినిపించడం వల్ల అనుకోని ఆ సంబోధనతో చకితుడైన అతడు తన మాటలు ఆపి ఆ మాట వినవచ్చిన వైపు చూశాడు. అతనికి జయరామయ్య పెద్ద పెద్ద అంగలతో తనకేసి వచ్చేస్తుండడం కనిపించింది. మీరెవరు, ఎలా వచ్చేసారు, మీరు ఇలా రాకూడదు, సెక్యూరిటీ సెక్యూరిటీ గార్డ్స్ అన్నాడు తన కార్డ్లెస్ మైక్లో. సెక్యూరిటీ దాకా ఎందుకు లేవయ్యా, నేను అబ్బాడుద్దై జయసూర్య కన్న తండ్రిని, ఈ వింత వివాహ నాటకంలో ప్రతినాయకుడిని అన్నమాట.
అయినా లైవ్ టెలికాస్ట్ జరుగుతున్నప్పుడు మీరు ఇలా వచ్చేయకూడదు. ప్రత్యక్ష ప్రసారంలో మాకు కొన్ని పరిధులు పరిమితులు ఉంటాయి కదా. అలా అనేస్తే ఎలా? వాడి పెళ్ళి కళ్ళారా దగ్గరుండి చూడకపోతే వాడిని కన్నా నేరానికి నా భార్య జీవితం అంతా ఏడుస్తుంది కదా అన్నాడు జయరామయ్య. అయితే మరేం చేయమంటారు అన్నాడు యాంకర్. నేను మా అబ్బాయికి తెలియకుండా వరకట్నం పుచ్చుకుంటూ రెండు పర్యాయాలు దొరికిపోయాను. అయితే నేను చేసిన తప్పుకు నా భార్య కూడా శిక్ష అనుభవించాలంటే ఎలా అన్నాడు జయరామయ్య యాంకర్ దగ్గరకు వచ్చేసి. అయితే ఏం చేయమంటారు? అయితే అతని స్వరంలో ఇందాకటి విసుగు వినిపించలేదు. అతనికి కాస్త ఉత్సాహంగానే అనిపిస్తోంది అనుకోని ఆ పరిస్థితి. ఆలోపు జయసూర్య తను కూర్చున్న ప్రదేశం నుండి లేచి గబగబా వారి వద్దకు వచ్చేశాడు. తన తండ్రిని హఠాత్తుగా అక్కడ అనుకోకుండా చూడడం అతనికి గొప్ప ఉద్వేగభరితంగా సంతోషంగా ఉంది. తనని ఎంతో ప్రేమగా చూసే తల్లి కన్నా తనని ఎప్పుడు చివాట్లు పెట్టే తండ్రి అంటేనే అతనికి ఎక్కువ ఇష్టం నిజానికి. ఒకే ఒక్క నిమిషం, ఆ మైక్ ఏదో నాకు ఇవ్వవయ్యా, నేను చెప్పదలుచుకున్న రెండు ముక్కలు చెప్పేసి వెళ్ళి అటు కూర్చుని నా భార్యతో కలిసి పెళ్లి చూసేసి నాలుగు అక్షంతలు వేసేసి వెళ్ళిపోతాం అన్నాడు జయరామయ్య. దయచేసి మైక్ వారికి ఇవ్వండి అన్నాడు జయసూర్య అభ్యర్థనగా. అతని కళ్ళలో కొంత తడి కనిపిస్తోంది అప్పటికే. తన వాళ్ళందరూ వేదిక దగ్గర చేరుకున్న విషయం మాత్రం అప్పటికి అతనికి కనిపించలేదు. ఓ ఫోకస్ లైటు తమకేసే ఫోకస్ చేయబడి ఉండడం వల్ల యాంకర్ అప్రయత్నంగా కార్డ్లెస్ మౌత్ పీస్ను జయరామయ్యకు అందజేయడము, సమయస్ఫూర్తి కలిగిన అతని అసిస్టెంట్ అర నిమిషంలో మరో కార్డ్లెస్ మౌత్ పీస్ను యాంకర్కు అందించి వెళ్ళడము చకచక జరిగిపోయాయి. అయ్యలారా, అమ్మలారా, అందరికీ నా వందనాలు. నేను మా అబ్బాయికి తెలియకుండా మా వియ్యంకుని పీడించి కట్నం తీసుకుని పొరపాటు చేశాను. నేను చేసిన చాలా పెద్ద తప్పని ఇప్పుడు తెలుసుకున్నాను. ఇంతకు నేను చెప్పేది ఏంటంటే, కాళ్ళు కడిగి కన్యాదానం చేసే పని మాత్రం నా వియ్యంకుడు వియ్యపురాలు చేయాలి అన్నాడు జయరామయ్య. ఎక్కడో ఉన్నవాళ్ళు ఎలా చేస్తారండి? పెళ్ళి ఇప్పుడు ఇక్కడ జరిగిపోతుంటే కన్యాదాన కార్యక్రమానికి గాను శ్రీదేవి గారు వారి భర్త రాజారావు గారు వచ్చి ఉన్నారు కదా అన్నాడు యాంకర్. ఎక్కడో ఉండటం ఏమిటి, వాళ్ళు నాతో కలిసి విమానంలో వచ్చేసారు కదా. ఇక శ్రీదేవమ్మ వారి ఇంటైనా చేయాల్సిన గొప్ప పని ఒకటి ఉంది. ఆ పుణ్యాత్ములను ఒకసారి ఇక్కడకు పిలిపించండి, ఒక్క నిమిషం పని నిమిత్తం అంతే అన్నాడు జయరామయ్య అభ్యర్థనగా. ఎందుకు సంశయంగా ప్రశ్నించాడు యాంకరు. ఆలోపు వారి వద్దకు వచ్చేసిన సంధ్యాకుమారి, మా అమ్మ నాన్న వచ్చేసారా అంది సంభ్రమంగా. ఆ వచ్చారమ్మా, ఆ కూర్చున్న వారిలో వాళ్ళు ఉన్నారు అంటూ యాంకర్ వైపు తిరిగి, అయ్యా మరో మీరోసారి ఆ శ్రీదేవమ్మ గారిని ఆవిడ భర్తను కాస్త పిలిపించండి. వారి ద్వారా ఇప్పుడే ఇక్కడే పది మంది చూసేలా నేను మంచి పని చేయాలి. నేను చేసిన పొరపాటు సరిదిద్దుకోవాలన్నాడు జయరామయ్య.
శ్రీమతి శ్రీదేవమ్మ గారిని, వారి భర్త రాజావు గారిని రాజారావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా స్పందన టీవీ తరఫున అభ్యర్థిస్తున్నాం అన్నాడు యాంకరు. రెండు నిమిషాల్లో శ్రీదేవి, రాజారావులు డయాస్ మీదకు చేరుకున్నారు. అయ్యా, మీకు మీ భర్త ఈ సభాముఖంగా నాకు సాయం చేయాలి అన్నాడు జయరామయ్య చేతులు జోడించి. పెద్దవారు మీరు నమస్కరించకూడదు, చెప్పండి మేమేం చేయాలో అంది శ్రీదేవి. పిల్లలు వారి తల్లిదండ్రులు కళ్యాణ వేదిక మీద కలుసుకుంటున్నందుకు ఆమెకు చాలా సంతోషంగా ఉంది. ఒరే సత్తిపండు, ఎక్కడున్నావురా అన్నాడు మైక్లో జయరామయ్య. దిండు పట్టుకుని ఇక్కడ ఉన్నానయ్యా అంటూ దిండుతో సహా గబగబా డయాస్ మీదకి వచ్చాడు సత్తిపండు. అయ్యా, మీరు ఇలా మీ ఇష్టం వచ్చిన వారినంతా ఇలా స్టేజి మీదకి తీసుకువచ్చి మీ స్వంత టెలిప్లే నడిపించకూడదు అన్నాడు విసుగ్గా యాంకరు ఇబ్బంది పడిపోతూ. అయ్యా, ఇంకా ఇద్దరు మహానుభావులు మాత్రమే ఇక్కడికి పిలవాలి, వారు వస్తే తప్ప నేను చేసిన తప్పు సరిదిద్దుకోలేను అన్నాడు జయరామయ్య. సరే, ఎవరిని పిలవాలో చెప్పండి, మేము స్పందన టీవీ తరఫున ఆహ్వానిస్తామన్నాడు యాంకరు. అలాగే బాబు, మొదట మా కుటుంబాల మిత్రుడు, నిజానికి మా ఆప్తుడు ఇంటర్నెట్ శాస్త్రి గారిని పిలిపించి పుణ్యం కట్టుకోండి. ఇంటర్నెట్ శాస్త్రి అదేం పేరు? నాకు తెలిసిన అదే ఆ మహానుభావుడి నామధేయము, తన అసలు పేరు ఏమిటో ఆయనే మర్చిపోయినట్టున్నారు. అలాగా ఇంటర్నెట్ శాస్త్రి గారు, మీరు ఎక్కడున్నా వేదిక మీదకు రావాల్సిందిగా స్పందన టీవీ మిమ్మల్ని సగౌరవంగా ఆహ్వానిస్తుందని ప్రకటించాడు యాంకరు. ఇంటర్నెట్ శాస్త్రి డయాస్ మీదకు వెళ్తుంటే కింద కూర్చున్న వారందరూ అతని వేషధారణ, అతని భుజాన వేలాడుతున్న ల్యాప్టాప్ను చూసి ఆనందంతో చప్పట్లు కొట్టడం మొదలుపెట్టారు. ఇంటర్నెట్ శాస్త్రి తమను చేరుకునేలాగా ఆ పాత దిండు మీద కవరు తొలగించి దిండును విప్పదీశాడు సత్తిపండు. ఓహో, ఈ దిండులో ఇంత కథను దాచించారా మహానుభావ అంటూ ఆశ్చర్యపోయాడు ఇంటర్నెట్ శాస్త్రి విషయం అవగతం చేసుకుని. మరేమనుకున్నారు అంటూ నవ్వేశాడు జయరామయ్య. సత్తిపండు దిండులోంచి నోట్ల కట్టలు తీసి ఇంటర్నెట్ శాస్త్రి చేతిలో ఉంచసాగాడు. శాస్త్రి గారు, మీరు ఇప్పించిన డబ్బు మీ చేతుల మీదుగానే ఆ పుణ్య దంపతుల చేతుల మీదుగా మా వియ్యంకుడికి వాపసు చేసేయండి అంటూ యాంకర్ వైపు తిరిగాడు జయరామయ్య. అయ్యా మైకు బాబు, ఇప్పుడు చిట్ట చివరిగా మా వియ్యంకుడు ప్రజాపతి గారిని పిలిపించి నేను వారి దగ్గర మా వాడికి తెలియకుండా పుచ్చుకున్న డబ్బును వారికి వాపసు చేయండి. నా బిడ్డనే నాకు దూరం చేస్తున్న ఈ డబ్బు మాత్రం నాకు వద్దు. నేను నా భార్య బ్రతికేది వాడి కోసమే బాబు. ప్రజాపతి గారిని పిలిపించి ఈ లెక్క కాస్త వారికి ఇప్పించేయండి. నేను నిశ్చింతగా ఆ జనాల్లోకి వెళ్ళి కూర్చుని నా భార్యతో సత్తిపండుతో కలిసి కళ్ళారా మీరు పెద్ద మనసుతో చేసే పెళ్లి చూసి నాలుగు అక్షంతలు చల్లి వెళ్ళిపోతాను అంటూ అన్నాడు చేతులు జోడిస్తూ.
జయరామయ్యలో వచ్చిన మార్పు, ఈ పరివర్తన స్పందన టీవీ ప్రేక్షకులకు, మన సమాజానికి ఒక నూతన కానుకగా మేము భావిస్తున్నాం. ప్రజాపతి గారు, మీరు ఎక్కడున్న వెంటనే వేదిక మీదకి వచ్చి ఇంటర్నెట్ శాస్త్రి రాజారావు శ్రీదేవి గారి చేతుల మీదుగా మీ డబ్బు మీ పాత ఈ దిండుతో సహా అందుకోవాల్సిందిగా స్పందన టీవీ తరఫున సాదరంగా ఆహ్వానిస్తున్నామన్నాడు ఉత్సాహం సంతోషం మిళితమైన స్వరంతో. ప్రజాపతి గారు, మీరు వచ్చి మీ డబ్బు తీసుకునేదాకా నాకు మనశ్శాంతి లేదు, రండి వచ్చి తీసుకోండి అన్నాడు జయరామయ్య. సంశయిస్తూ నెమ్మదిగా డయాస్ మీదకి వచ్చారు ప్రజాపతి. అతనికి ఎందుకో చాలా సిగ్గుగా అనిపించింది. కట్నం పుచ్చుకునేవాడి కన్నా ఇచ్చేవాడు పెద్ద నేరస్తుడని అనుకున్నాడు మనసులో. ఆయన వెనుకగా ఆయన భార్య కూడా వచ్చేసి కళ్ళ నీళ్లతో సంధ్యాకుమారిని పొదివి పట్టుకుంది. నేను కట్నం తీసుకోవడం వల్ల నా కుమారుడు, నా ఇంట మహాలక్ష్మిలో అడుగు పెట్టబోతున్న నా కోడలు ఎంత బాధపడ్డారో అర్థమైంది. నాకు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. నేను కట్నం పుచ్చుకునే ప్రయత్నం చేసినందుకు ప్రభుత్వం నన్ను శిక్షించినా నేను బాధపడను. నాకు ఇప్పుడు తృప్తిగా ఉందన్నాడు జయరామయ్య. ఇంటర్నెట్ శాస్త్రి చేతుల మీదుగా అందుకున్న డబ్బును ప్రజాపతికి అందజేశాడు శ్రీదేవి. రాజారావులు మిన్నుముడుతున్న కరతాళ ధ్వనుల మధ్య ఐదు నిమిషాల తర్వాత నూతన ఉత్సాహంతో వివాహ కార్యక్రమానికి వ్యాఖ్యాన్ని అందుకున్నాడు యాంకరు. కన్నుల పండుగ కళ్యాణం ముగిసింది. ప్రజాపతి దంపతులచే కన్యాదాన కార్యక్రమంతో సహా ఒకవైపు కళ్యాణం జరుగుతుండగానే Spandana T V short message service ద్వారా ఫోన్ల ద్వారా వధూవరులను ఆశీర్వదిస్తూ వం అభినందిస్తూ వందలాది సందేశాలు అందడం మొదలుపెట్టాయి. స్పందన టీవీ కార్యాలయానికి అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ స్పందన కలిగించిన కార్యక్రమం అయింది వింత వివాహం. యాంకర్ని అభ్యర్థించి అనుమతి పొందిన వర్మ కార్డ్లెస్ మౌత్ను తన చేతిలో తీసుకున్నాడు. నన్ను కష్టపడి చదివించి ఇంతవాణ్ణి చేసిన నా తల్లిదండ్రుల ఆర్థిక సమస్యలు తీర్చడం నా బాధ్యతగా భావించే నేను కట్నం పొంది తద్వారా వారి సమస్యలు పరిష్కరించి వారి రుణం తీర్చుకోవాలనుకున్నాను. అది చాలా తప్పని, పురుషుడు సమస్యలతో మగవాడిలా పోరాడి గెలవాలని, కష్టపడి సంపాదించి తల ఎత్తుకుని తిరగాలని, కన్నవాడిని కట్టుకున్న భార్యని తన కష్టంతో పది కాలాల పాటు సుఖపెట్టాలని తెలుసుకున్నాను ఇప్పుడు. అందుకే నేను సైతం సామాజిక అభ్యుదయానికి కట్టుబడి కట్నం అనే దురాచారానికి దూరంగా ఆదర్శంగా నా వివాహం ఔన్నత్యంతో చేసుకుంటానని నా మనసాక్షి మీద ప్రమాణం చేసి ప్రకటిస్తున్నాను. ఇదే ఈ నూతన దంపతులకు నేను అందజేస్తున్న పెళ్లి కానుక అన్నాడు. అతన్ని అభినందిస్తూ చప్పట్లు మారుమోగసాగాయి. వధూవరులకు పెళ్లి కానుకలుగా కాజా, డేవిడ్, సంధ్యాకుమారి స్నేహితురాలు కూడా తాము ఎన్ని కష్ట నష్టాలైనా ఎదుర్కొంటూ మనీ సమస్యలతో పోరాటమే తప్ప రాజీపడి తమ జీవితాలలో కట్న కానుకలు మాత్రం ఇవ్వడం తీసుకోవడం ఎట్టి పరిస్థితుల్లో చేయమని, తమ వాళ్ళ వారి చేత చేయనివ్వబోమని ప్రమాణాలు చేశారు. చిట్ట చివరన ఇంటర్నెట్ శాస్త్రి మౌత్ పీస్ అందుకున్నాడు. అయ్యలారా అమ్మలారా, లెక్కలేనన్ని పెళ్లి సంబంధాలు కుదిరించాను నేను ఇప్పటికే. నా చేతుల మీదుగా కుదిరించబడ్డ సంబంధాల తాలూకు జంటలన్నీ ప్రశాంతంగా సజావుగా కాపురాలు చేసుకుంటున్నాయి. నా ఈ నా చేయి వాసి మంచిదని నాకు మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి. పైగా భగవంతుడు నాకు ఏ లోటు చేయలేదు. అందుకే ఈ ఆదర్శ దంపతులకు పెళ్లి కానుకగా నేను భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఇకపై నేను ఎప్పుడు వరకట్నం కోరుకునే వారికి సంబంధాలు కుదర్చను. నా పరిధిలోకి వచ్చే సంబంధాలన్నిటినీ ఇలా ఆదర్శ వివాహాలుగా మలచడానికి ప్రయత్నిస్తాను. జై హింద్ అన్నాడు. మరో మరో కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. రెండు రోజుల తర్వాత నూతన వధూవరులతో కలిసి తిరుగు ప్రయాణం అయ్యాడు అన్ అయ్యారు అందరూ రైల్లో. శాస్త్రులు ఇంకో మంచి పని చేసి పెట్టాలని అన్నాడు జయరామయ్య సాలోచనగా. మీరు బాగా మారిపోయారు, నాకు చాలా సంతోషంగా ఉంది. చెప్పండి ఏం చేయమంటారు అన్నాడు ఇంటర్నెట్ శాస్త్రి. మా సత్తిపండుకో బుద్ధిమంతురాలైన చక్కటి చుక్కలాంటి అమ్మాయిని చూడవయ్యా, పెళ్లి ఖర్చులను మేమే భరించి కానీ కట్నం లేకుండా చేసుకుంటాను. పెళ్ళా? నాకొద్దు నాకొద్దు అన్నాడు సత్తిపండు కంగారుగా లేచి నిలబడి. ఎందుకురా సుంఠ అన్నాడు జయరామయ్య కోపంగా. ఒకరిద్దరు అయిపోతే ఖర్చు ఎక్కువైందని మీరు మమ్మల్ని తరిమేస్తారు. అప్పుడు మేము ఎట్లా బతికేది? నా పాటికి నన్ను ఇలాగే బతకనివ్వండి చాలు అన్నాడు సత్తిపండు. అతని భయం, అభద్రతా భావం, జయరామయ్య మీద అప ఆ నమ్మకం, అపనమ్మకం అన్నీ కలగలిసి అతని ముఖంలో ప్రతిఫలించాయి. ఇంటర్నెట్ శాస్త్రి నవ్వాపుకోలేక బిగ్గరగా నవ్వేశాడు. నీకు ఆ భయం అక్కర్లేదు సత్తిపండు. మీ అయ్యగారు నిన్ను తరిమేస్తే నీకు వెంటనే నేను మా హాస్టల్లో పర్మనెంట్ అటెండర్ ఉద్యోగం ఇచ్చేస్తాను. కాబట్టి నీవు నిస్సంకోచంగా మీ అయ్యగారు కుదిరించి సంబంధం చేసేసుకోవచ్చు అంది శ్రీదేవి మనస్ఫూర్తిగా. సంబంధం కుదిరించేది నేను కదా, నీకు మంచి మనసున్న చక్కటి చక్క చుక్కలాంటి అమ్మాయిని వెతికి పెడతాను, మంచి చెడ్డ మీ అయ్యగారు విచారిస్తారు కదా అన్నాడు ఇంటర్నెట్ శాస్త్రి. ఒరేయ్ వెధవా, నీ భార్య అంటే ఎవరనుకున్నావురా? నా ఇంటి చిన్న కోడలు, ఇంటి మహాలక్ష్మిని ఎవరైనా తరిమేస్తారా ఎక్కడైనా అన్నాడు జయరామయ్య నిండుగా నవ్వి. ఇదండి వింతవివాహం నవల, మినీ నవల విన్నారు కదా. నచ్చిందా మరి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.